ఆరోగ్యంగా ఉండాలంటే వ్యాయామం చేయడం ఎంత ముఖ్యమో తెలుసా? వ్యాయామం చేయడం వల్ల మన శరీరం బలంగా, చురుకుగా ఉంటుంది. ఇది మన శక్తి స్థాయిలను పెంచడంలో సహాయపడుతుంది. కానీ మనం ఎంత బ్యాలెన్స్ డైట్ తీసుకున్నా కొన్ని ముఖ్యమైన పోషకాలు మిస్ అయిపోవచ్చు. అలాంటి సమయంలో మల్టీవిటమిన్ టాబ్లెట్లు మీకు బెస్ట్ ఫ్రెండ్స్. మల్టీవిటమిన్స్ అనేవి మీ శరీరానికి బ్యాకప్ ప్లాన్ లాంటివి. ఇవి శరీరానికి కావాల్సిన విటమిన్లు, మినరల్స్ అందిస్తూ లోపాలను పూరిస్తాయి. మల్టీవిటమిన్స్ మీ శక్తి స్థాయిలను పెంచడంలో సహాయపడతాయి. దీంతో మీరు మరింత ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. అలాగే ఇవి మీ రోగనిరోధక శక్తిని బలపరుస్తాయి. అనారోగ్యాలు ఎదుర్కోవడంలో సాయం చేస్తాయి. ఇక అసలు విషయం ఏంటో తెలుసా? ఇది చాలా సులభం. రోజు ఒక టాబ్లెట్ వేసుకుంటే చాలు, మీరు ఆరోగ్యవంతమైన జీవితానికి దగ్గరవుతారు. మరి ఎందుకు ఆలస్యం? వ్యాయామం చేయడం, మల్టీవిటమిన్ తీసుకోవడం ద్వారా మీ శరీరానికి కావాల్సిన మద్దతును అందించండి. ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి.